అండ్ ఈ ఎక్కువ మంది ఈ మధ్య మొత్తం లైక్ సెలబ్రిటీస్ కానీ అదర్ పీపుల్ కానీ కాంటాక్ట్ లెన్స్ ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు. ఈ కాంటాక్ట్ లెన్స్ ని ప్రాపర్ గా యూజ్ చేయకపోవడం వల్ల కూడా కావచ్చు చాలా మందికి లైక్ బ్లైండ్నెస్ వస్తుంది అని అనుకుంటుంటారు.
ఎస్ అండి.
సో ఎంతవరకు నిజం?
Contact lens is quite useful. అంటే కాస్మెటికల్లీ ఎస్పెషలీ వెరీ యూస్ఫుల్, ఎందుకంటే మీకు అద్దాల్లాగా అసహ్యంగా పెద్దగా కనిపించకుండా ఉంటాయి.
సో అందం కోసం పెట్టుకుంటారు కానీ
Mostly it's not for comfort అండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుంటే అర్థమవుతుంది మనకి, కంట్లో గుచ్చుకుంటున్నట్టే ఏదో ఉన్నట్టు ఫీలింగ్ ఉంటది.
We keep like మనం వేళ్ళు యూజ్ చేసుకోవాలి,
కంటి లోపల పెట్టుకోవాలి మనం. So what you need to understand before you start using contact lenses, hygiene is very important.
క్లీన్గా.
మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయగలుస్తామంటేనే కాంటాక్ట్ లెన్స్ తీసుకోండి.
ఓకే.
లేదు నాకు ఇష్టం వచ్చినట్టు ఏదో పేరు కోసం నా ఫ్రెండ్స్ వాడుకుంటున్నారు కలర్డ్ కాంటాక్ట్ లెన్సెస్, వాళ్ళు ఫ్యాన్సీగా ఉన్నాయని నేను తెచ్చుకుని పెట్టుకున్నాను, నాకు అవి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా తెలియకుండా పెట్టుకుంటే very high risk of infection.